అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న విశాఖలో ఘనంగా నిర్వహిస్తున్నామని విశాఖ ఎంపీ భరత్ తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న విశాఖలో ఘనంగా నిర్వహిస్తున్నామని విశాఖ ఎంపీ భరత్ తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. విశాఖపట్నంలో జరిగే యోగా కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరవుతున్నారని చెప్పారు. విశాఖలో నిర్వహించే యోగాకు ప్రపంచ రికార్డు కోసం సన్నాహాలు చేస్తున్నామని అన్నారు. విశాఖ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ జరుగుతుందని, సుమారుగా 500 కోట్లు కేటాయించిందని స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులను తొలగించింది వాస్తవమేనని, అవసరమైన మేరకు కార్మికులను విధుల్లో ఉంచి మిగతా వారిని తొలగిస్తున్నారని ఆయన వెల్లడించారు.
జనరల్ మేనేజర్ ఎప్పుడు చేస్తారు, దాని తర్వాత గెజెట్ ఎప్పుడు ఇష్యూ చేస్తారని కొందరు అడగడం జరిగింది. సో ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం రైల్వే బోర్డు తీసుకోవడం అందరూ అభినందిస్తున్నాము. అండ్ ఈ railway zone head quarter works and ఇక్కడ రైల్వే వర్క్స్ చాలా ఉన్నాయి. ఒక జిఎం వస్తే అన్ని కొంచెం స్పీడ్ అందుకుంటాయనే భావన మా అందరిలో ఉంది. సో ఆయన రావడం మా అందరికీ సంతోషంగా ఉంది. అండ్ ఈ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ ఇంచుమించు ఆల్మోస్ట్ 500 క్రోర్స్తో వైజాగ్ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కూడా కొంత కోర్ట్ స్టే వల్ల మనకి ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ డిలే అయింది. అది కూడా ఇవాళ క్లియర్ అయ్యి కాంట్రాక్టర్ కూడా గ్రీన్ సిగ్నల్ రైల్వే ఇక్కడ లోకల్ రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అతి త్వరలో I think 18 to 21 మంత్స్లో మన Vizag station upgradation including additional lines, అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న లైన్స్ కన్నా ఇంకో 6 లైన్స్ యాడ్ చేయాలని దాంట్లో పనిచేస్తున్నారు. 14 లైన్స్ ఫైనల్గా మనకి ఉండబోతున్నాయి ఆ కొత్త రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ అయిన తర్వాత. ప్రత్యేకంగా కొందరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా జోన్ ఇచ్చారు కానీ జీఎం లేదని ఆ ఆరోపణలు కూడా ఇక్కడ నుంచి ఇక్కడతో ముగిస్తాయి అనుకుంటున్నాను. మనందరం కలిసాము. 1 year ఈ ప్రభుత్వానికి పూర్తయింది. ఈ అనుభవాలు కూడా మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ నాకండి. మొదటిసారి ఎంపీగా అయ్యాం కాబట్టి అసలు అడ్మినిస్ట్రేషన్లో ఎట్లా చేయాలి, ఏం యాక్టివిటీస్ టేకప్ చేయాలి అనేది నేను ఒక ఎంపీగా ఇచ్చిన 7 హామీలు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం, ఇప్పుడు దాకా కొన్ని జరగడం, మొన్న జరిగిన మహానాడులో కూడా త్వరలో ఇది మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ అవనివ్వండి, లేకపోతే తల్లికి వందనం అవనివ్వండి, బాబు గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో కష్టాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, బట్ పాజిటివిటీతో కలిసి పనిచేసి కేంద్ర ప్రభుత్వం సహాయంతో మాత్రం ఇంకా అన్ని అమలు చేయడమే కాకుండా ఆ 20 లక్షల ఉద్యోగాలు కూడా సృష్టిస్తారని నాకు బలమైన నమ్మకం. యోగా డే జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రధానమంత్రి మోడీ గారు రావడము అండ్ ఇక్కడ సీఎం గారు కూడా ఏంటంటే ఒక గ్లోబల్ రికార్డ్, గిన్నెస్ రికార్డ్ సాధించాలని we are aiming for a very high number, 3.5 to 4 lakhs people participate చేయాలనేది ఎఫర్ట్స్. ఇక్కడ ఆర్కే బీచ్ నుంచి భీమిలి దాకా రోడ్లోనే కాకుండా రోడ్డు పక్కన ఎక్కడైనా పెద్ద గ్రౌండ్స్ ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గీతం ఉంటే గీతం గ్రౌండ్లో దాకా కూడా లోపలికి వెళ్ళి అక్కడ ఇంచుమించు 10 నుంచి 12 వేల మంది మా క్యాంపస్ లోపల యోగా చేసేటట్టు ప్లాన్ చేస్తున్నారు. Overall planning is a major challenge. Media మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే ఎక్కువ మందికి మీరు ఇంకా ప్రోత్సహించాలి. ఎందుకంటే డైలీ యోగా చేసే వాళ్ళు కొందరు, యోగా ట్రైనింగ్ చేయగలిగిన వాళ్ళు కొందరు. కానీ 4 లక్షల మంది ఒకటే రోజు వచ్చి యోగా చేయాలి అంటే it's not easy. నేను కూడా పొద్దునే వాళ్ళ ప్రాక్టీస్గా ఇవాళ ఒక యోగా ప్రోగ్రామ్ గాదిరాజ్ ప్యాలెస్లో కండక్ట్ చేస్తే వెళ్ళాను. అన్ని బాగానే చేశాను, కానీ వజ్రాసనంలో కూర్చోమంటే కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అండ్ కొందరు పెద్దలేమో కూర్చోలేకపోయారు కూడా, ఎందుకంటే ప్రాక్టీస్ లేదు. మంచి యాక్టివిటీస్ అన్ని ఏరియాస్లో వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు. మీడియా కూడా దాన్ని బాగా విజిలెన్స్కి వచ్చేసరికి ఎవిడెన్స్ గ్యాదరింగ్ ఇదంతా కొంత బహుశా టైం పడుతుంది. ఒకటి మీరు గత సంవత్సరంలో ఏంటంటే మీడియా మిత్రులు, మా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఏంటంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు అని కొందరి మీద అనడము, కానీ అదే మనిషి మీద అకార్డింగ్ టు లా ఒక నెల, 2 నెలలు, 3 నెలల తర్వాత కేసు నమోదవడము, యాక్షన్స్ కూడా తీసుకోవడం మీరే చూశారు. అంటే తొందరపాటులో ఎవరి మీదో కోపమో కక్షతో యాక్షన్ తీసుకోవడం కాదు కదా. వాళ్ళకి ఇన్స్టిట్యూషన్ని నిర్వీర్యం చేస్తే చాలా తప్పులు చేశారు. ఆ తప్పులన్నీ మనం సిస్టమేటిక్గా తీసుకుని యాక్షన్ అనేది తప్పకుండా ఉంటుంది. రెండో విషయం, రీసెంట్గానే నాకు అప్డేట్ వచ్చిందండి, ఆంధ్ర యూనివర్సిటీలో ఆల్మోస్ట్ ఎంటైర్ లీడర్షిప్ టీమ్ని మళ్ళీ రీస్ట్రక్చర్ చేయడం జరిగింది. మరి మీ ఇన్ఫర్మేషన్ కొంత ఓల్డ్ న్యూస్ అవ్వచ్చు. అదే నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఒక 25-30 పొజిషన్స్ అంటే డీన్స్, డైరెక్టర్స్ సంబంధించిన పొజిషన్స్ని పూర్తిగా రీషఫుల్ చేయడం జరిగింది. వాళ్ళలో కొందరికి బాధ్యత పెరిగింది, కొందరు ఆ పదవిని ఇప్పుడు వదిలేసి తిరిగి వాళ్ళ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోవడం జరిగింది, కొందరిని కొత్తగా లీడర్షిప్ పొజిషన్లో పెట్టడం జరిగింది. సో అది basis their leadership quality, their personality and past track record vice chancellor గారు ఒక నిన్నో మొన్నో అనౌన్స్ చేయడం జరిగింది, నాకు చెప్పారు కూడా అది. సో ఇది కొత్త లిస్ట్ మీరు చూసిన తర్వాత.